తమిళనాడులో అతిపెద్ద పర్వతం అయిన పర్వతమలై గురించి మీకు తెలుసా? ఈ పర్వతం భూమి నుంచి సుమారు 4560 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ పర్వతమలై ఎక్కడం చాలా కష్టమైన పని. చిన్న పొరపాటు చేసినా ప్రాణం పోవచ్చు. అణువణువు భయంకరంగా ఉంటుంది. ఈ పర్వతాన్ని సంజీవని పర్వతం అంటారు. ఎందుకంటే రామాయణంలో లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు హనుమంతుడు హిమాలయాల నుంచి సంజీవని పర్వతాన్ని తెచ్చేటప్పుడు ఒక భాగం ఇక్కడ పడింది అని ఇక్కడ చరిత్ర. సాక్షాత్తు పరమేశ్వరుడు హిమాలయాల నుంచి అరుణాచలం వెళ్ళేటప్పుడు ఇక్కడ ఒక పాదం మోపారని, అందుకే పర్వతం ఒకవైపుకు కుంగిపోయింది అని చెప్తారు. ఈ విషయాన్ని మొదటిసారి విని ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. హర హర మహాదేవ శంభో శంకర.